ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చలి చంపేస్తుంది. ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్ కు పడిపోతున్నాయి. జిల్లాలో ఎక్కడ చూసినా మంచు దుప్పటి కమ్మేసిన దృశ్యాలు కనిపిస్తున్నాయి. పొగమంచు కారణంగా వాహనదారులకు ఇబ్బందులు తప్పట్లేదు. చలి పంజా విసురుతుండటంతో సింగరేణి కార్మికుల హాజరు శాతం తగ్గుతుంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని అర్లీ బెలాలో కనిష్టంగా ఆరు పాయింట్ నాలుగు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. సిర్పూర్ యూలో ఏడు పాయింట్ నాలుగు డిగ్రీలు, పెంబిలో ఎనిమిది పాయింట్ నాలుగు డిగ్రీలు, తపాలాపూర్లో పదకొండు పాయింట్ ఐదు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇక ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చలికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. ఎస్ శ్రీనివాస్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చలి తీవ్రతకు సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో సింగిల్ డిజిట్ కు కనిష్ట ఉష్ణోగ్రతలు పడిపోవడంతో అయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మంచు దుప్పటిని కప్పుకున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. రాత్రిపూట కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవడం, ఉదయం పూట భారీగా పొగమంచు కారణంగా ఉదయం పూట ప్రయాణం చేసే ప్రయాణికులకైతే ఇబ్బందులు అయితే తప్ప తప్పడం లేదు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఓవైపు చలితో ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో జిల్లా ప్రజలు ఇబ్బందులు పడతా ఉంటే, మరోవైపు పులి సంచారంతో అయితే ఆడలెత్తుతున్న పరిస్థితులు అయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నాయి. ఉదయం ఎనిమిది కానిదే సూర్యోదయం కాకపోవడంతో బయటికి రావాలంటే కూడా ప్రజలైతే జంకుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఆ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఏజెన్సీ గ్రామాల్లోనైతే పరిస్థితి మరీ దారుణంగా ఉంది. రాత్రిపూట కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతుండడంతో రాత్రి నుంచి ఉదయం వరకు కూడా పూర్తిగా ఇటు చలిమంటలు వేసుకునే పరిస్థితులు ఏజెన్సీ గ్రామాల్లో ఉన్నాయి. అంతేకాకుండా ఇటు పశువులను కూడా చలిబారి నుండి కాపాడుకోవడానికి ఏజెన్సీ గ్రామాల ప్రజలు పశువులపై ఇటు దుప్పట్లు కప్పుతున్న పరిస్థితులు అయితే ఉమ్మడి ఆదిలాబాద్ లో ఉన్నటువంటి ఏజెన్సీ గ్రామాల్లో ఉన్నాయి. అయితే ఆ ఇటు మంచిర్యాల, కొమరభీం ఆసిఫాబాద్ జిల్లాలో సింగరేణి గనులు విస్తరించి ఉన్నప్పటికీ కూడా గత ఐదు రోజుల నుంచి కూడా కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్న నేపథ్యంలో ఉదయం పూట షిఫ్ట్లకు వెళ్లే వారి సంఖ్య, కార్మికుల హాజరు శాతం అయితే క్రమంగా తగ్గుతూ వస్తుంది. దీనితో సింగరేణికి బొగ్గు ఉత్పత్తి విషయంలో ఆందోళన పడే పరిస్థితులు అయితే ఎదురవుతున్నాయి. దాదాపుగా గత ఐదు రోజుల నుంచి కూడా adilabad జిల్లా ఆర్లీ బేలలో ఆరు పాయింట్ నాలుగు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవగా, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్లో ఏడు పాయింట్ నాలుగు, నిర్మల్ జిల్లా పెంబిలో ఎనిమిది పాయింట్ నాలుగు, మంచిర్యాల జిల్లా తపోలాపూర్లో పదకొండు పాయింట్ ఐదు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవడంతో అయితే ఉదయం పది కానిదే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ప్రజలు బయటికి రాని పరిస్థితులు ఉండగా సాయంత్రం నాలుగు గంటలకే ఇంటికి పరిమితం అవుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి.
ఓకే
చిన్న చిన్నపిల్లలు, వృద్ధులు, శ్వాసకోశ సంబంధిత వ్యాధిగ్రస్తులు అయితే జాగ్రత్తగా ఉండాలనేసి ఇటు ఇటు డాక్టర్స్ అయితే హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. అంతేకాకుండా రానున్న రోజుల్లో మరింత కనిష్ట ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పడతాయని వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే జారీ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా బయటికి వస్తే బయటికి వచ్చేవారు అత్యవసరం అయితే బయటికి వచ్చేవారు ఖచ్చితంగా చలిబారి నుండి కాపాడుకోవడానికి స్వెటర్స్, మఫ్లర్స్, రగ్గులు, అంతేకాకుండా monkey caps, hand gloves use చేయాలనేసి ఇటు ఆ డాక్టర్లు అయితే సూచనలు చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఓవరాల్ గా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా చలిపులితోటైతే ఆ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రజలైతే ఇబ్బంది పడుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి Sunitha.
Right Srinivas, thank.